జనసేన పార్టీ అధినేత, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సింగపూర్ నుంచి స్వదేశానికి తిరిగొచ్చారు. ఆయన వెంట భార్య అన్నా లెజ్నోవా, కుమార్తె, తనయుడు మార్క్ శంకర్, కాకినాడ లోక్సభ సభ్యుడు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఉన్నారు. విమానాశ్రయంలో కొందరు పార్టీ నాయకులు వారికి స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్ పాఠశాలలో సంభవించిన అగ్ని అగ్ని ప్రమాదంలో గాయపడిన విషయం తెలిసిందే. రివర్ వ్యాలీ రోడ్డులో మూడంతస్తుల భవనం సోఫ్ హౌస్లో గల టామాటో కుకింగ్ స్కూల్లో మంటలు చెలరే చెలరేగిన ఘటనలో మార్క్ శంకర్తో పాటు పదహారు మంది చిన్న పిల్లలు గాయపడ్డారు. కుకింగ్ లెసన్స్ బోధించడం, దానికి అనుగుణంగా క్యాంప్ నిర్వహిస్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. సమాచారం అందిన వెంటనే సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్నారు. యథాప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాయి. మూడు అగ్ని అగ్నిమాపక శకటాలు మంటలను ఆర్పివేశాయి. ఈ ఘటనలో గాయపడ్డవారిని సమీప ఆసుపత్రికి తరలించారు. అత్యవసర చికిత్స అందించారు. మార్క్ శంకర్ చేతులు, కాళ్లకు గాయాలు కాలిన గాయాలు కాలిన గాయాలయ్యాయి. ఊపిరితిత్తుల్లో పొగ వెళ్లడం వల్ల ఐసీయూలో చికిత్స అందించాల్సి వచ్చింది. ఈ సమాచారం తెలిసిన వెంటనే పవన్ కళ్యాణ్, మెగాస్టార్ చిరంజీవి, సురేఖ హుటాహుటిన సింగపూర్కు బయలుదేరి వెళ్లారు.